హలో అండి, నమస్తే. Welcome to super tasty food. ఈరోజు వీడియోలో రాగి దోశ హోటల్లో లాగా రావాలంటే పిండిని ఎలా కలపాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి పావు కప్పు మినపప్పు తీసుకొని రెండుసార్లు బాగా కడిగి మినపప్పు మునిగే వరకు నీళ్లు పోసుకొని పావు స్పూన్ మెంతులు వేసుకొని ఒక 2 గంటలు నానబెట్టాలి. 2 గంటల తర్వాత చూడండి, బాగా నానిపోయి ఉంటుంది. ఇలా నానిన పప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు రుబ్బిన ఈ మినపప్పులోనే పావు కప్పు మినపప్పుకి 1 కప్పు రాగిపిండి వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మెత్తగా, అవసరమైతే ఇంకొన్ని వాటర్ అయినా వేసుకొని మెత్తగా ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ. దీనిని నైట్ అంతా అలా వదిలేయాలి. మార్నింగ్ చూసారుగా, ఇలా పిండి బాగా పులిసి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీనిని ఒకసారి బాగా కలిపి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండాలి. చూసారుగా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ మరీ వేడెక్కక ముందే కొంచెం వేడయ్యాక ఇలా దోశల్లా వేసేసుకోవాలి. దోశ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని రెండు పక్కల బాగా కాలనిచ్చి తీసేసుకోవాలి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీనిని టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే super tasty ragi dosa ready. నచ్చితే subscribe. Thanks for watching. Thank you so much.